Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి, కేదార్, కౌశికి అందరూ కలిసి సౌభాగ్య వ్రతం కోసం ఏర్పాట్లు చేస్తూ ఉంటే నిషిక మీనన్కి కాల్ చేసి డైమండ్స్ని, వజ్రాలని డీలర్స్కి సప్లై చేయాలంటే ఈ వ్రతాన్ని యూజ్ చేసుకోవాలి అని ఒక ప్లాన్ వేస్తుంది. మీనన్ మనుషుల్ని ముత్తైదువులుగా ఒక 10 మందిని కౌశికి వాళ్ళ ఇంటికి పంపించమంటుంది. వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నట్టు డైమండ్స్ని వాటిలో పెట్టి, కుంకుమ భరణిలో డైమండ్స్ని పెట్టి వాటిపై కుంకుమని కప్పి వాళ్ళకి సప్లై చెయ్యాలి అని ఒక పెద్ద ప్లాన్ వేసుకుంటుంది నిషిక. జగదాత్రి నిషిక కంగారు, టెన్షన్ చూసి ఒక్కసారిగా డౌట్ పడుతుంది. నిషిక ఏదో విషయాన్ని దాచి పెడుతుంది కేదార్, అది ఏంటో మనం తెలుసుకోవాలి. ఒకసారి నిషి రూమ్కి వెళ్ళి చెక్ చేస్తాను అని నిషిక రూమ్కి వెళ్తుంది. వెళ్ళి అక్కడ కుంకుమ భరణిని ఓపెన్ చేసి చూడగానే వెంటనే నిషిక వస్తుంది. ఏయ్, ఏం చేస్తున్నావే అని అడుగుతుంది. ఏం లేదు, రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో చూస్తున్నాను అని అంటారు. చూసించాలే, అక్కడ పెట్టు, నువ్వెలాగో బుక్ చేయవు, నేను బుక్ చేసి తెచ్చుకుంటే నా వాటిని చూస్తావా? నా పర్మిషన్ లేకుండా అసలు నా రూమ్కి ఎందుకు వచ్చావు, నువ్వు వెళ్ళు అని అంటుంది నిషిక. ఇంకా జగదాత్రి వెళ్ళిపోతుంది. కన్ఫర్మ్, డౌట్ లేదు, నిషి ఏదో పెద్ద డీలే చేస్తుంది, అదేంటో తప్పకుండా తెలుసుకోవాలి అని ఫిక్స్ అవుతుంది జగదాత్రి. ఇంకా అలా కౌశికి అయితే హ్యాపీగా సౌభాగ్య వ్రతాన్ని జరిపించడానికి వైజయంతిని తీసుకొస్తుంది. వైజయంతి ఇంకా హ్యాపీగా కూర్చొని సౌభాగ్య వ్రతాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తుంది. నిషిక రిటర్న్ గిఫ్ట్ని తీసుకొని ఆ ముత్తైదుల దగ్గరికి వస్తుంది. వచ్చి వాటిని ఇస్తూ, ఇదిగోండి, ఇవి నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వండి అని ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క రిటర్న్ గిఫ్ట్ని పెడుతుంది. కరెక్ట్గా అలా ఒకరి లాస్ట్ వాళ్ళ రిటర్న్ గిఫ్ట్ పెట్టేలోపు ఇంకా జగదాత్రి కావాలనే వాళ్ళు వెళ్తుండగా కాలుని అడ్డు పెడుతుంది. ఒక్కసారిగా ఒక ముత్తైదు అయితే అలా స్లిప్ అయి పడిపోబోతుంటే ఆ కుంకుమ భరిణలో ఉన్న డైమండ్స్ బయటపడతాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఇంకా కౌశికి, జగదాత్రి, కేదార్, యువరాజ్ అందరూ అలా షాక్లో చూస్తూ ఉండిపోతారు. వెంటనే కౌశికి ఆ డైమండ్ని తీసుకొని చూడగానే ఇది ఒరిజినల్ డైమండ్ అని అంటారు. ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుంది. నిషి, ఏంటిది అని అడుగుతారు. నిషిక, నాకేం తెలుసు వదినా, నాకేమీ తెలీదు అని అంటుంది. అబద్ధాలు ఆడొద్దు నిషిక, నువ్వే కదా వాటిలో ఇవి పెట్టింది అని అంటుంది కౌశికి. ఏంటి అలా అంటారేంటి, నాకేమీ తెలీదు అని అనేసరికి అప్పుడే కరెక్ట్గా ఇంకా జగదాత్రి అయితే నిషిక దగ్గరికి వస్తుంది. ఎందుకని అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పు అని అడిగేలోపు మీనన్ అదంతా చూస్తూ ఉంటాడు సీసీటీవీలో. చూసి, ఇదే కరెక్ట్ టైం దేవా, రేయ్ వెంటనే పోలీసుల్ని రంగంలోకి దించండి అని చెప్పేసరికి ఇంకా అలా పోలీసులైతే ఇంటికి వస్తారు. ఏమిటిది కౌశికి గారు, మీ ఇంట్లో ఇల్లీగల్గా డైమండ్స్ ఉండడం ఏంటి అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. నిషిక అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇవి ఒరిజినల్వి కాదు అని అంటుంది. చూడండి, మీరు ఎన్నిసార్లు చెప్పినా ఇవి ఫేక్ అవ్వవు, కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అలా ఇంకా నిషికాని అరెస్ట్ చేసి పోలీసులు అయితే తీసుకువెళ్తారు. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. వెంటనే మీనన్ యువరాజ్కి కాల్ చేసి, హలో యువరాజ్, దెబ్బ అదుర్స్ కదా, నీ భార్యని జైలుకు వెళ్ళేలా చేసింది నేనే. ఎందుకో తెలుసా, నువ్వు నా మాట వినటం లేదు, కానీ నీ భార్య నాతో డీల్ కుదుర్చుకోవాలనుకుంది. జస్ట్ ట్రయల్ వేశాను, కరెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు నీ వైఫ్ జైలు నుండి బయటికి రావాలి అంటే అది కేవలం నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి నువ్వు నీ వైఫ్ని బయటికి తెచ్చుకోవాలి అంటే నేను చెప్పినట్టు చేయాలి. లేదు నేను చెయ్యను అని అన్నావంటే తను త్రిపాఠి చేతిలో ఎన్కౌంటర్కి గురవుతుంది, గుర్తు పెట్టుకో అని కాల్ కట్ చేస్తాడు మీనన్. యువరాజ్, నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. నిషికాని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళింది రియల్ పోలీస్ కాదు, ఫేక్ పోలీస్. కాబట్టి నీ భార్య ప్రాణాలు నీ చేతిలోనే ఉన్నాయి అని చెప్పి అలా కాల్ కట్ చేస్తాడు మీనన్. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. ఇంకా జగదాత్రి కేదార్, వీళ్ళని మనం ఎప్పుడు చూడలేదు కదా, ఎవరు వీళ్ళు, పోలీసు ఎప్పుడయ్యారు అని అడుగుతారు. నాకు అదే డౌట్గా ఉంది దాత్రి, ఎప్పుడు నేను వెళ్ళి సర్వీస్లో చూడలేదు, అంటే ఇదంతా కావాలనే జరుగుతుందా అని ఆలోచిస్తారు. అయినా నిషికాకి ఖచ్చితంగా బుద్ధి రావాల్సిందే అని ఇంకా కౌశికి అనుకుంటుంది. అవునమ్మా, ఇన్ని రోజులు నేను తను ఎప్పటికైనా మారుతుందిలే మారుతుందిలే అని అనుకున్నాను, కానీ తను ఎప్పటికీ మారటం లేదు. తనకి ఇలా ఒక్కసారైనా జరిగితేనైనా మార్పు వస్తుందిలే అని ఇంకా లైట్ తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు సుధాకర్ అండ్ కౌశికి.
ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి ఇంకలా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. సాధు సార్కి సెల్యూట్ చేస్తారు. జై హింద్ సార్ అని అంటారు. జై హింద్ జేడీ, మనకి ఒక ఇంపార్టెంట్ కేసు వచ్చింది, దాని డీటెయిల్స్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిటీలో ఈ మధ్య బ్రూటల్గా కొన్ని మర్డర్స్ జరుగుతున్నాయి. వాటి వెనకాల సింగిల్ క్లూ కూడా దొరకటం లేదు. మన ఇన్స్పెక్టర్ వాళ్ళు ఎంతలా ట్రై చేస్తున్నా వాళ్ళకి ఎలాంటి క్లూ దొరకటం లేదు. అందుకే ఈ కేసుని మీకు అప్పచెప్పమని నేను చెప్పాను అని అంటారు. Thank you sir, మేము ఈ కేసుని సాల్వ్ చేయగలమని అనుకుంటున్నానని చెప్పి ఇంకా అలా జగదాత్రి కేదార్ వాళ్ళైతే జేడీ కేడీ ఆ స్పాట్కి బయలుదేరుతారు. బయలుదేరి చూస్తూ ఉంటారు. ఫుట్ ప్రింట్స్ లేవు, ఫింగర్ ప్రింట్స్ లేవు, కనీసం ఏ చిన్న క్లూ కూడా లేదు. అలా అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎలా ఎలా ఈ కేసుని సాల్వ్ చేయాలి అని ఆలోచిస్తారు. అప్పుడే కరెక్ట్గా Jagadhatri, no, something is wrong, మనం ఏదో మిస్ అవుతున్నాం కేదార్, అదేంటో తెలుసుకోవాలి అని అంటుంది. ఎస్, ఒక్కొక్క మనిషి నుండి ఒక్కొక్క ఆర్గన్ మిస్ అయింది. అది ఎలా? ఒకరి నుండి ఐస్, ఇంకొకరి నుండి హార్ట్, ఇంకొకరి నుండి లంగ్స్. ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అడుగుతారు. కేడి, ఖచ్చితంగా దీని వెనుక ఏదో మోటో ఉంది. ఇది ఆర్గన్ ట్రాఫికింగ్ వాళ్ళు చేస్తున్నారా అని అనడానికి కూడా లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అసలు ఆ బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ అయ్యే వాళ్ళే లేరు. ఇది ఎవరో కావాలని చేస్తున్న పని, హాస్పిటల్లో ఎవరో హెల్ప్ చేస్తేనే చేస్తున్న పని. కాబట్టి ఆ ఆర్గన్స్ని స్టోర్ చేయాలి అంటే ఖచ్చితంగా హాస్పిటల్లో ఎవరో ఒకరి హెల్ప్ అనేది కావాలి. ఆర్గన్స్ని స్టోర్ చేసేది అప్పుడే కాబట్టి. సో మనం అన్ని విధాలుగా చూడాలి అని ఇంకా అలా జేడీ కేడీ అయితే హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇంకా వాళ్ళతో ఆ స్టాఫ్ మేనేజ్మెంట్ అందరితో మాట్లాడుతూ, అసలు మీరు ఆర్గన్ ట్రాఫికింగ్లో ఎవరైనా పార్టిసిపేట్ చేస్తున్నారా, అసలు ముందు ఒక ఆర్గాన్ని స్టోర్ చేయాలంటే ఎన్ని రోజులు స్టోర్ చేయొచ్చు, ఎలాంటి లిక్విడ్లో స్టోర్ చేయొచ్చు అనే విషయాల్ని తెలుసుకుంటుందన్నమాట జేడీ. కరెక్ట్గా అదే టైంకి పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ దేవా కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జేడీ. కేడీ ఒకసారి అటు చూడు, అక్కడ దేవా ఉన్నాడు అని అనేసరికి ఇద్దరు మీనన్ లెఫ్ట్ హ్యాండ్ అయిన దేవా దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇంకా వాడిని గట్టిగా పరిగెడుతుంటే గట్టిగా పరిగెత్తి పట్టుకొని ఇంకా వాడిని ట్రాప్ చేస్తారు జేడీ అండ్ కేడీ. ఇంకా అలా దేవాని కిడ్నాప్ చేస్తారు జేడీ అండ్ కేడీ. కిడ్నాప్ చేసి, రేయ్ చెప్పు ఇక్కడ ఎందుకున్నావు అంటే, నీకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరు ఎవరు అని గట్టిగా అడుగుతుంది జేడీ.
ఆర్గన్ ట్రాఫికింగ్ చేసేది మేమే అని అంటాడు. ఒక్కసారిగా జేడీ వాళ్ళైతే షాక్లో ఉండిపోతారు. అంటే ఇన్ని రోజులు ఇంత ఇంత నీచానికి దిగజారుతారా అని ఇంకా అలా గట్టిగా కొట్టి, దేవా ఇలాంటి వాడిని ఎన్నిసార్లు మనం జైల్లో పెట్టినా వీడు ఇన్ఫ్లుయెన్స్ ద్వారా బెయిల్తో బయటికి వచ్చేస్తున్నాడు కేడి, కాబట్టి వీణ్ణి మనం కేవలం అరెస్ట్ చేయడం మాత్రమే కాదు, వీణ్ణి ఖచ్చితంగా ఖచ్చితంగా లాక్ చేయాలి, మీనన్ని బయటికి రప్పించాలి అని గట్టిగా ఫిక్స్ అవుతారనమాట. అలా జేడీ అండ్ కేడీ ఇంకా వాడిని అడ్డు పెట్టుకొని వాడి మొబైల్ మొత్తం యాక్సెస్లోకి తీసుకొని మీనన్ని ట్రాప్ చేయాలని గట్టిగా ఫిక్స్ అవుతారు జేడీ అండ్ కేడీ. ఇది ఇలా ఉండగా వైజయంతి శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు నా ఇంట్లో ఉన్నంతకాలం నాకు ఎప్పుడు ప్రశాంతత ఉండదే, నిన్ను బయటకు పంపించాలంటే వీళ్ళేమో పంపించలేను అంటున్నారు, ఏదో ఒకటి చేసి నిన్ను ఇంట్లో ఉంచేలా చేస్తున్నారు, లేదు నువ్వు ఇంట్లో ఉండకూడదు ఉండకూడదు అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుంది వైజయంతి. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి కేదార్ అయితే ఇంటికి రీచ్ అవుతారు. శ్రీవల్లి పాపం అలా సుధాకర్ రూమ్కి వెళ్తుంది. వెళ్ళి, అయ్యో నాన్న రూమ్ ఏంటి ఇంత టైడీగా ఉంది, ఖచ్చితంగా కాస్త క్లీన్ చేయాలి అని ఇంకా పాపం అలా రూమ్ని క్లీన్ చేస్తూ ఉంటుందన్నమాట శ్రీవల్లి. అదే టైంకి కబోర్డ్స్ చూస్తుంది. చూసేసరికి డ్రాలో ఒక ఫోటో ఉంటుంది. అది ఎవరి ఫోటోనో కాదు, సుహాసిని ఫోటో అన్నమాట. ఇంకా సుహాసిని ఫోటోని చూస్తుంది శ్రీవల్లి. ఇదేంటి, అమ్మ నాకు చిన్నప్పుడు ఈవిడ ఫోటోనే కదా ఇచ్చారు, అలాంటిది అమ్మ ఈవిడ ఫోటోని ఇక్కడెందుకు పెట్టారు అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే జగదాత్రి శ్రీవల్లి శ్రీవల్లి అని పిలుస్తుంది. వెంటనే ఆ ఫోటో తీసుకొని జగదాత్రి దగ్గరికి వెళ్తుందనమాట. శ్రీవల్లి చూస్తుంది. వదిన ఏంటి పిలిచారు అని అడుగుతారు. ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు, నాన్న రూమ్ కొంచెం క్లీన్ చేస్తున్నాను అని అనేసరికి చేతిలో ఆ ఫోటో ఏంటి అని అడుగుతుంది. వదిన చెప్పడం మర్చిపోయాను, అమ్మ నాకు చిన్నప్పుడు ఒకరి ఫోటో ఇచ్చిందన్నాను కదా, అది ఈవిడ ఫోటోనే అని సుహాసిని ఫోటో చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. వెంటనే అలా తనైతే ఏంటి ఈ ఫోటో ఇచ్చిందా అని అలా చూస్తూ ఉండిపోతుంది జగదాత్రి. అప్పుడే కేదార్ వస్తాడు. దాత్రి ఏమైంది అని అడుగుతారు. కేదార్ ఒకసారి ఫోటో చూడు, అంటే మనం అనుకున్నది అని ఆలోచిస్తూ ఉంటారు. వదిన ఏమనుకున్నారు మీరు, ఏం మాట్లాడుతున్నారు వదిన అని అంటుంది. ఏమీ లేదమ్మా, నీతో మేము తర్వాత వచ్చి మాట్లాడతాం అని చెప్పి అలా ఇద్దరు పక్కకి వచ్చేస్తారు. అంటే కేదార్ మనం డౌట్ పడింది నిజమే, శ్రీవల్లినే నీ సొంత చెల్లెలు కేదార్. ఈ విషయం వైజయంతి అత్తయ్య గారికి కూడా తెలుసు.
కానీ అత్తయ్య గారు కావాలనే ఈ విషయాన్ని ఎవరికీ తెలియకుండా చేశారు. ఎక్కడ తన్ని చెల్లెలని తెలిస్తే మావయ్య గారి మనసు మారిపోతుందేమోనని తన చెల్లెలిగా చెప్పుకున్నారు. ఇది చాలా తప్పు. అందుకే తన్ని కన్న కూతురుగా యాక్సెప్ట్ చేయకుండా ఎలా అయినా ఈ ఇంట్లో నుండి బయటికి పంపించేయాలి అని డిసైడ్ అయ్యారు కేదార్ అని అంటారు. అవును దాత్రి, నాకు ఆ విషయం అర్థమైంది. కానీ మన చేతిలో ఏముంటుంది దాత్రి? మనం ఎలా అయినా శ్రీవల్లి కూడా ఇంటి వారసురాలు అని, శ్రీవల్లి నేను సొంత అన్న చెల్లెలమనే విషయాన్ని తెలిసేలా చేయాలి. కానీ అలా ఎలా చేయగలం? అలా చేయలేం కదా అని అంటారు కేదార్. ఇప్పటికైతే ఈ విషయం తెలిసింది కదా, ఇది శ్రీవల్లితో చెప్తావా అని అంటారు. లేదు దాత్రి, నేను చెప్పను. ఎందుకంటే నేను చెప్పానంటే శ్రీవల్లి కూడా బాధపడుతుంది. ఇప్పుడు తను వైజయంతి పిన్ని సొంత కూతురు అనుకుంటుంది. తన్ని కొద్ది రోజులు ఇలాగే ఉండని, సాక్ష్యాధారాలు వచ్చాకే తనకి ఈ విషయం చెప్తాను అని ఇంకా పాపం గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట కేదార్. అప్పుడే ఇంకా శ్రీవల్లి వదిన అన్నయ్య ఏమైంది అని అడిగేసరికి పాపం కేదార్ అలా శ్రీవల్లి వైపు బాధగా చూస్తూ శ్రీవల్లి తలపై చేయి వేసి నిమురుతారు. ఇంకా జగదాత్రి కూడా ఎమోషనల్గా శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ ఎక్కడికో వెళ్ళలేదు, నిజంగా నా చెల్లెల రూపంలోనే శ్రీవల్లి రూపంలోనే మళ్ళీ నా కళ్ళ ముందుకి వచ్చింది అని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు పాపం కేదార్. కేదార్ ఎమోషనల్ అవ్వద్దు అని చెప్పి పాపం అలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా యువరాజ్ ఖచ్చితంగా నేను ఎలా అయినా మీనన్ చెప్పిన పని చేయాలని, లేకపోతే నన్ను మీనన్ ప్రాణాలతో ఉండనివ్వడు, నిషికాని చంపేస్తాడు అని గట్టిగా ఫిక్స్ అయ్యి ఇంకా అలా నిషికా కోసం తను మాల్కి వెళ్ళి కన్సైన్మెంట్ని తీసుకురావాలి అనుకుంటాడు. అదే టైంకి జేడీ కేడీ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని యువరాజ్ని అడ్డుకుంటారు. ఏం చేస్తున్నావు యువరాజ్ అని అడుగుతారు. మీకు ఈ విషయంలో సంబంధం లేదు, పక్కకి తప్పుకోండి అని అంటారు. చూడు, నువ్వు నిషి గురించి ఆలోచిస్తున్నావు కదా, నిషికాని మేము కాపాడాం కాబట్టి నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది నిషికా గురించి కాదు, నీ జీవితం గురించి. ఆ మీనన్కి పనిచేస్తే నీకు అవమానం తప్ప ఏదీ ఉండదు. నువ్వు మా కోసం పనిచేస్తే నీకు మేము జాబ్ వచ్చేలా చేస్తాం. నువ్వు కూడా మాలో ఒక ఏజెంట్గా ఉండు, అప్పుడు నీకు కూడా హ్యాపీగా ఉంటుంది. నిన్ను చూసి కౌశికి గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదు నేను ఇలానే ఉంటాను అనుకుంటే నీ ఇష్టం, కానీ ఏదో ఒకరోజు ఆ మీనన్లా నువ్వు కూడా పైకి పోవాల్సిందే అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా ఆలోచనలో పడతాడనమాట యువరాజ్. నిజమే, నేను కనీసం ఈ జాబ్ చేస్తే అక్క నాకు రెస్పెక్ట్ ఇస్తుంది, ఒకవేళ మీనన్ దగ్గర చేస్తే రెస్పెక్ట్ ఇవ్వదు. కాబట్టి ఎలా అయినా నేను మీనన్ని కాదు, ఇలాగే నేను పోలీస్నే అవ్వాలి, ఏజెంట్గా ఉండాలి అని యువరాజ్ ఏజెంట్గా మారడానికి డిసైడ్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.